నా పేరు ధరావత్ నవీన్, మాది వెంకటనాయక్ తండా, గ్రామం పెద్ద కుర్పోల్, మండలం నెక్కొండ, జిల్లా వరంగల్. మేము పత్తి చేనుకు ఆక్సివేజును రొటెక్స్ అనే మందు పీచికారి చేయడం పడింది. పీచికారి చేసిన తొమ్మిది రోజులకే మంచి రిజల్ట్ వచ్చింది. ఇటు బ్రాంచెస్ బ్రాంచెస్ మంచిగా సైడ్లకు రావడం జరిగింది. మరియు చూడండి మీరు కూడా. దీనివల్ల దీనివల్ల తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, బూజు లాంటి రోగాలు కూడా నాశనం కాబడింది. కావున ఈ సైడెస్ బ్రాంచెస్ కూడా మనం మంచిగా వచ్చింది. చూడండి మీరు, కాయలు కూడా మంచిగానే వస్తున్నాయి. ఈ చెట్టు, ఈ చెట్టుకు, ఈ చెట్టు
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందా మీరు కొట్టి?
ఇది తొమ్మిది రోజులు అవుతుంది మా కొట్టి.
తొమ్మిది రోజులు అవుతుంది.
అవును,
దీనివల్ల ఏంటంటే నీకు తెల్లదోమ, పచ్చదోమ, పేను బంక అన్నీ కంప్లీట్గా పోయి సన్న పురుగు లాంటిది కూడా కంప్లీట్గా పోయింది.
తెల్లదోమ అన్నీ పనిచేసింది. సన్న పురుగు కూడా పోయింది.
మొక్క బ్రాంచెస్ కూడా మంచిగా వస్తున్నాయి, సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి.
అవును, సైడ్కి బ్రాంచ్ వస్తుంది.
చేనంతా అంటే ఇప్పుడు మీకు అసలు చాలా వరకు సాటిస్ఫాక్షన్ అంటారు. మీ పక్క వాళ్ళు కూడా అడుగుతారు ఏం కొట్టాలని, ఏం కొట్టినావని.
అవును, అడుగుతారు.
ఇదంతా చేను ఇది
ఎకరం ఉంటుంది.
ఎకరం.